సత్తా లేని సంక్షేమ పథకాలతో సాధించేదేమీ లేదు. వృద్ధులకు, వితంతువులకు జూలై నెలలో ఒకేసారి పెన్షన్ ఏడు వేలు అందిస్తాం. కూటమి పార్టీ అభ్యర్థి నల్లారి కిషోర్ కుమార్కు అడుగడుగునా బ్రహ్మరథం పడుతున్న ప్రజలు. అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గం కేవీపల్లి మండలం సొరకాయలపేట గ్రామం మరియు గోరంట్లపల్లి, వగల్లా, మారెల్ల గ్రామాల్లో విస్తృతంగా పర్యటించారు. వైసీపీ మేనిఫెస్టో ప్రవేశపెడుతున్న పెట్టనున్న సత్తా లేని సంక్షేమ పథకాలతో సాధించేదేమీ లేదని, గతంలో ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయని జగన్మోహన్ రెడ్డికి ప్రజలు నమ్మి ఓట్లు వేసే పరిస్థితి లేదని తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, పీలేరు నియోజకవర్గ టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి అన్నారు. నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి కేవీపల్లి మండలంలోని సొరకాయలపేట గ్రామం, మినంరెడ్డిగారిపల్లి, గోరంట్లపల్లి, మారల్ల, వగల్ల, నారమాకలపల్లి తదితర ప్రాంతాల్లో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో పాల్గొని ప్రచారం చేపట్టారు. ఆయన మాట్లాడుతూ వృద్ధులకు, వితంతువులకు మూడు వేల పెన్షన్ ఇస్తామని జగన్మోహన్ రెడ్డి సంవత్సరానికి రెండు వందల యాభై చొప్పున ఐదేళ్లు విడుదల విడతల వారీగా ఇచ్చారన్నారు. కొత్తగా మేనిఫెస్టో ఐదు వందలు పెంచుతూ రెండు వందలుగా ఇస్తానని అదే తంతు మొదలుపెట్టారన్నారు. దుల్హాన్ పథకం, పెళ్లి కానుక లాంటి పథకాలకు మరొకసారి పదవ తరగతి విద్యార్థుల అర్హత పెట్టి పేదలకు మోసం చేయడమే పనిగా పెట్టుకున్నారన్నారు. మద్యం రద్దు చేసి ఓట్లు అడుగుతానన్న జగన్ నాసిరకం మద్యం ఏర్లై పారిస్తూ పేదలు, రోజువారీ కార్మికులు జీవితాలు సర్వనాశనం చేస్తున్నారని మండిపడ్డారు. వచ్చే ఎన్నికల్లో కూటమి పార్టీ అధికారంలో రాగానే ఏప్రిల్ నెల నుండి వెయ్యి రూపాయలు పెంచుతూ జూలై నెలలో ఒకేసారి ఏడు వేలు అందిస్తూ ప్రతి నెల నాలుగు వేల రూపాయలు ఇంటి వద్దకే చేరుస్తామన్నారు. చంద్రబాబు అధికారంలో రాగానే ఎలాంటి నిబంధనలు లేకుండా కులమతాలకు అతీతంగా అర్హులైన వారందరికీ దుల్హన్ పథకం, పెళ్లి కానుక లాంటి పథకాలను అందరికీ అందజేస్తామని అన్నారు. కూటమి పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నల్లారి కుమార్ నల్లారి కిషోర్ కుమార్ రెడ్డికు అడుగడుగునా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. అందులో భాగంగానే రోజు రోజుకు వైఎస్ఆర్సీపీ నుండి వలసల జోరు ఊపందుకుంటున్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు, త్రాగునీరు లాంటి అభివృద్ధి పనులకు శ్రీకారం చుడతామని అన్నారు. రాజంపేట పార్లమెంట్ కూటమి అభ్యర్థి అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గెలుపు తథ్యమంటూ ప్రజలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో గోరంట్లపల్లి గ్రామ సర్పంచ్ మూడెం కృష్ణయ్య, జనసేన పార్టీ నియోజకవర్గ అధ్యక్షులు బెజవాడ దినేష్, చింతగింజల అశోక్, జనసేన పార్టీ కేవీపల్లి మండల అధ్యక్షుడు తిరుపతి మహేష్, మినంరెడ్డిగారిపల్లి వాసి ఈ వెంకటరమణ, గాండ్లపల్లి మరియు గోరంట్లపల్లి బీజేపీ పార్టీ మాజీ కార్యదర్శి తాతయ్య మరియు.